పార్టీలో అఖి టేబుల్పై కూర్చొని ఉంటుంది. అదే టైంలో స్టేజ్ నుంచి ఒక ఆమె, సో మరి ఈ కాంటెస్ట్లో లాస్ట్లో ఉన్నది ఎవరో తెలుసా అని అంటూ మిస్టర్ అండ్ మిసెస్ గౌరీ శంకర్ అని వాళ్ళని స్టేజ్ పైకి పిలుస్తుంది. ఇక వెంటనే గౌరీ శంకర్లు స్టేజ్ పైకి వస్తారు. శంకర్ మైక్ పట్టుకొని నవ్వుతూ అందరినీ చూస్తూ ఉండగా జెండే నవ్వుతూ చప్పట్లు కొడుతూ ఉంటాడు. ఇక అక్కి మాత్రం విసుగ్గా అటూ ఇటూ చూస్తూ ఒక్కసారిగా స్టేజ్ పైకి చూస్తుంది. అలా అక్కి చూడగానే గౌరీ శంకర్లు ఆర్య అనులా కనిపిస్తారు. అక్కి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదే షాక్లో అను ఆర్యలతో గడిపిన కాలాన్ని గుర్తు చేసుకుంటుంది. ఇక వెంటనే సంతోషంతో అక్కి ఫ్రెండ్ అని అమ్మ నాన్న అని స్టేజ్పై ఉన్న గౌరీ శంకర్లను చూస్తూ జెండేతో అంటుంది. జెండే కూడా అవును అన్నట్టు తల ఊపుతూ సంతోషంతో అక్కినేని చూస్తాడు. అక్కి చాలా సంతోషపడుతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.